మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకుమారి. దసరా నవరాత్రి 9 రోజులు అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, సో ఎలాంటి నైవేద్యాలు పెడతారో ఒకసారి వివరంగా మనం గురుగారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ. నమస్తే అమ్మ.
ఈ దసరా రోజు ఈ 9 రోజులు అమ్మవారిని ఎలా అలంకరిస్తారు, ఏ ఏ నైవేద్యాలు పెడితే బాగుండిద్ది, ఎలాంటి పూజలు చేస్తే మంచిగా ఉండిద్ది, ఒకసారి మా ప్రేక్షకులకు తెలియజేయరా?
ఓకే, చెప్తానమ్మా. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమో నమః. ఓం యా దేవి సర్వభూతేషు శక్తి రూపేణ ధనధాన్య రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఓం శ్రీమాత అష్టలక్ష్మీ దేవతాభ్యో నమో నమః. ముందుగా భక్తుడి ఈ సుమన్ టీవీ ప్రేక్షకులకు నవరాత్రి Devi navaratri శుభాకాంక్షలు అండి. శుభమస్తు, శ్రీరస్తు, అవిఘ్నమస్తు. అందరికీ ఆ యొక్క మహాలక్ష్మి తల్లి అనుగ్రహ కటాక్షం కలగాలని. ఓం శతం జీవ శరదో వర్ధమానః ఇత్యపి నిగమో భవతి శతమి శతం దీర్ఘమాయు మర్తయేన వర్ధయంతి శతమేన మే శతదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. అందరికీ ఆ యొక్క మహాలక్ష్మి అమ్మవారు దుర్గా తల్లి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ మనము ఈ రోజున ఈ 9 రోజులు అమ్మవారి యొక్క వైశిష్ట్యాన్ని తెలుసుకుందాం. ముందుగా మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర సుందరి అమ్మవారిగా మనకి ఆ అలంకారంలో కనిపిస్తుంది. అమ్మవారు ఏ వస్త్రంతో ఉంటారండి? పసుపు వస్త్రంతో ఉంటారు. మరియు అమ్మవారికి పూలు పసుపు పచ్చని పోతో పచ్చపోతో అమ్మవారికి అలంకరించుకోవాలి. అమ్మవారికి నైవేద్యం మొదటి రోజున కట్టు పొంగలి. అమ్మవారు ఎలా ఉంటారు? బాలా త్రిపుర సుందరి అంటే చిన్న అమ్మవారు, చిన్న పాప రూపంలో ఉంటారు. అందుకే ఆ రోజున చిన్న అంటే 14 సంవత్సరంలో వయసున్న పిల్లలకి అమ్మవారు అలంకారం చేస్తారన్నమాట కూర్చోబెట్టి. అలా అమ్మవారు ఎలా ఉంటుంది? నిర్మలమైన మనస్సుకు నిత్య సంతోషానికి చిహ్నాలు. దసరా వేడుకల్లో తొలి రోజు అయినటువంటి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నాడు దుర్గాదేవి చాలా బాగా ఎలా ఉంటుంది? బాలా త్రిపుర సుందరిగా అలంకారం చేస్తారు. అమ్మవారు ఏ అలంకారంలో ఉంటారు? బాలా త్రిపుర సుందరిగా ఉంటారు, అలంకారంలో ఉంటారన్నమాట. అంటే బాల్యంలో దైవత్వం అంటే చిన్నపిల్లలు దైవ స్వరూపాలు అంటారు కదండి, అటువంటి ఆ దైవ స్వరూపాలు చిన్నపిల్లలని అమ్మవారిగా అలంకరిస్తారు. అందుకే అమ్మవారు అంటారు బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు అంటారు అన్నమాట. అమ్మవారు ఎలా ఉంటుంది? హస్తముతో అభయహస్తంతో ఉంటుంది, వరదాయిగా ఉంటుంది. స్ఫటికమాల, పుస్తకము, ఎర్ర కలువలు, మిగిలిన 3 చేతులు ధరించి చతుర్భుజ సృష్టిగా ఉంటుంది అమ్మవారు, బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు. మొదటి రోజు అలంకారం ఇది. రెండవ రోజు అమ్మవారు గాయత్రి అమ్మవారు అన్నమాట. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
అమ్మవారు ఈ రెండవ రోజున గాయత్రి అమ్మవారు అన్నమాట. ఆశ్వీజ తదివినాడు చతుర్వేద సారమైనటువంటి వేదమాత గాయత్రి అమ్మవారిగా దుర్గాదేవిగా అలంకరిస్తారన్నమాట. అమ్మవారు ఎలా ఉంటారు? కిరీటంలో చంద్రుణ్ణి మరియు ముత్యాలు, పగడాలు, నీళ్ళతో కొప్పున పెట్టుకొని ఉంటా అమ్మవారు. ముక్తా విద్రమ హేమనీల ధవలశ్చాయై శ్రీక్షణై యుక్తామిందు నిబద్ధరత్నముకుటాం తత్వార్ధవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయ జుష శుభ్ర జపాలం గదాం శంఖం చక్ర మదారవిందయుగళం హస్తైర్వహంతీం భజే. అమ్మవారు ఎలా ఉంటారు చెప్తున్నారండి. శంఖం, చక్రము, గద హస్తాలతోటి పంచముఖ గాయత్రి అంటే ఐదు ముఖములతో కలిగినటువంటి అమ్మవారు. బ్రాహ్మణులు ఒడిగైన వారు ఈ అమ్మవారిని పూజిస్తారన్నమాట. వేద విద్యల్లో గాయత్రి అమ్మవారికి మొదటి స్థానం ఉంటుందన్నమాట. అమ్మవారు వేదమాత గాయత్రి అమ్మవారు అంటారన్నమాట. ఆ అమ్మవారు ఆ రోజున, రెండవ రోజున అమ్మవారికి మనం ఎలా ఉంటుంది? అమ్మవారికి వస్త్రము నీలం వస్త్రంలో ఉంటుంది అమ్మవారు. అమ్మవారికి చిత్రాన్నము లేదా పులిహోరతో నైవేద్యం పెట్టాలి ఆ అమ్మవారికి, గాయత్రి అమ్మవారికి. తర్వాత మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణేశ్వరి అమ్మవారు అన్నమాట. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాస్య భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అమ్మవారు కాశీ విశాలాక్షి, కాశీ విశ్వేశ్వర స్వామి వారికి అన్నపూర్ణ, కాశీ అన్నపూర్ణ అన్నమాట. అమ్మవారు ఎలా ఉంటారు? కాశీపురాధీశ్వరిగా అన్నపూర్ణేశ్వర అమ్మవారు ఆ విధంగా అనుగ్రహిస్తారన్నమాట. తర్వాత అమ్మవారు ఎలా ఉంటారు? లయకారుణిక విశ్వేశ్వరుడికి భోజనం చేస్తున్నట్టుగా, భోజనం పెడుతున్నట్టుగా అన్నమాట. అమ్మవారు కూర్చొని ఆ యొక్క లయకారుణటువంటి శివయ్యకు భోజనం పెడుతున్నట్టుగా కూర్చొని ఉంటారు అమ్మవారు. అమ్మవారు ఎలా ఉంటారు? అక్షయ పాత్రలో ప్రేమగా దయతోటి చక్కని అన్నం, చక్కని అభయస్తంతో అన్నం పెడుతూ అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారికి ఆ రోజు ఏం కావాలి? ఎలా ఉంటారు అమ్మవారు? ఆకుపచ్చ చీరలో ఉంటారు. వస్త్రము, పూలు, క్రీమ్ ఉండేటువంటి పూలు ఉంటాయన్నమాట. నైవేద్యం క్షీరాన్నము, కొబ్బరి పాయసంతో అమ్మవారికి మనము నివేదన చేసినట్లయితే ఆ అమ్మవారికి చక్కగా ఇంట్లో, అందుకే చూడండి, అమ్మవారికి మనము ఎవరికైనా కొంచెం అన్నం తీసి మనం అక్కడ పెట్టినట్లయితే, నైవేద్యం పెట్టినట్లయితే ఇంట్లో ఎప్పుడు కూడా ధాన్యంతో చక్కగా వర్ధిల్లుతుందన్నమాట. మనం తర్వాత రోజు, మూడో రోజు అమ్మవారు ఎలా ఉంటారు? మహాలక్ష్మి అమ్మవారు, మహాలక్ష్మి అమ్మవారు వారుగా ఉంటారన్నమాట. యా దేవి సర్వభూతేషు ధనరూపేణ సంస్థిత మహాలక్ష్మీ దేవతాభ్యో నమో నమః.
అమ్మవారు మొదటి రోజు వస్త్రము కానీ పూలు కానీ డార్క్ ఎరుపుతో, ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి పూలతో అమ్మవారిని, ఆ వస్త్రముతో కూడా అమ్మవారిని పూజించాలి. నైవేద్యము చక్కెర పొంగలి, దద్వజనం అమ్మవారికి ఆ రోజున. అమ్మవారు ఎలా ఉంటారు? శక్తి స్వరూపాల్లో ధనాధిష్ట దేవత అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారుగా ఆశ్వయుజ శుద్ధ పంచమి నాడు ఆ విధంగా దేవి అమ్మవారిని అలంకరిస్తారన్నమాట. లోకసిద్ధి కారణిగా ధన ధాన్య ధైర్య విజయ విద్య సౌభాగ్య సంతాన గజలక్ష్మిగా అమ్మవారు అందరికీ చక్కని వరాజాలు కురిపిస్తూ ఉంటారు. ఈ అమ్మవారు ఇంద్రకీలాది దేవతను దర్శిస్తే ఆర్థిక బాధలు ఉండవని పెద్దల నమ్మకం, విశ్వాసం. సురాసురులు పాలిట సురాసురులు పాలకాయలు చిలికినప్పుడు అమ్మవారు క్షీరాబ్ది కన్యకగా పుట్టిందనమాట. అంటే మనము క్షీరసాగర మదనంలో చిలికినప్పుడు మూటగా వచ్చింది అమ్మవారు అన్నమాట, మహాలక్ష్మి అమ్మవారు. ఆ సముద్రం యొక్క కూతురే మహాలక్ష్మి, లక్ష్మీ అమ్మవారు అన్నమాట. ఇలా అమ్మవారు ఎలా ఉంటారు? వరద హస్తాతోటి కమలాసన కమలంలో ఆశీర్వారై ఉంటుంది అమ్మవారు. ఇది ఈరోజు ఆ రోజున అమ్మవారి యొక్క అలంకారం అన్నమాట. తర్వాత రోజు అమ్మవారి అలంకారం లలిత త్రిపుర సుందరి అమ్మవారు అన్నమాట. అమ్మవారు ఎలా ఉంటారు? పక్షం తిథులను ఆవాహించి పంచాక్షరి మంత్రాన్ని అధిష్టాన దేవతగా ఉంటుందన్నమాట లలితా సహస్రనామంలో. కాలచక్రాన్ని నియంత్రించే లలితా త్రిపుర సుందరిగా దుర్గాదేవిని ఆశ్వయుజ శుద్ధ షష్ఠి రోజున అమ్మవారిని అలంకరిస్తారన్నమాట. అష్టదిక్పాలకులను నవగ్రహాలను శక్తి సమన్వితం చేసేటువంటి ఉపాసన కలిగిన వారు ఈ అలంకారం ఆంతర్యమని భావిస్తారు. మహామంత్రాది దేవతలు ఉన్నటువంటి వారు మహాత్రిపుర సుందరిగా శ్రీచక్ర మూలశక్తిగా ఉపదేశకులు అభివర్ణిస్తారు. అంటే అమ్మవారి శ్రీచక్రం ఉంటుంది కాబట్టి ఆ శ్రీచక్రాన్ని ఉపదేశం చేసేవాళ్ళు, ఉపదేశం చేసుకున్న వాళ్ళు ఈ విధంగా అమ్మవారిని ఆ రోజున చక్కగా చేసుకుంటారు. అమ్మవారు ఎలా ఉంటారు? లక్ష్మి సరస్వతి దేవి ఇరువైపులా వింజామరలు వీస్తున్నట్టుగా భక్తిభావంతో ఉంటారన్నమాట. శివుని వక్షస్థలమును వైపున కూర్చొని ఉంటారు అమ్మవారు. అమ్మవారు ఎలా ఉంటారు? ఆ వస్త్రం ఏంటి? వస్త్రము కానీ పూలు కానీ లైట్గా ఏదైనటువంటి లైట్ వస్త్రం అన్నమాట. నైవేద్యాలు చిల్లు లేని గారెలు, తేనె, బొబ్బట్లు అమ్మవారికి ఆ రోజునటువంటి అలంకారము మరియు నైవేద్యం. తర్వాత రోజు అమ్మవారు సరస్వతి. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణే విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపద్మ విశాలాక్షి పద్మకేసరి వందనే.
నిత్యం పద్మాలయాం దేవి శ్యామాం పాతు సరస్వతి. ఈ సరస్వతి అమ్మవారు మంచి చక్కని విద్యాబుద్ధులు చెప్పేటువంటి తల్లి సరస్వతి అమ్మవారు అనమాట. ఆ రోజు పిల్లలు ఆ అమ్మవారికి మన పుస్తకాలు, పెనులు అమ్మవారి ముందు పెట్టినట్లయితే చక్కని విద్యాబుద్ధులు ఉండేట్టుగా, మంచి మెదడు మంచి చక్కగా చురుగ్గా ఉండేట్టుగా ఆస్వాదిస్తారు అమ్మవారు. అమ్మవారు ఎట్లా ఉంటారు? మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిగా త్రిశక్తి స్వరూపిణిగా దుర్గాదేవి జ్ఞాన ప్రసూనాంబ దేవతగా సంగీత అంటే వీణ వాయిస్తూ అమ్మవారు ఆ రోజున అలంకారంగా ఉంటారు. మయూర వాహనంలో కూర్చొని ఉంటారు. ఎలా ఆ రోజున అమ్మవారు ఆశ్వీజ శుద్ధ సప్తమి రోజున భక్తులకు అమ్మవారు కనువిందు చేస్తూ ఉంటుంది. చింతామణి, జ్ఞాన, నీల, ఘంట, కిని, అంతరిక్ష మహాసరస్వతులుగా సప్త నామాలతో కొలువు తీరేటువంటి అమ్మవారు వాగ్దేవి ప్రాణుల నాలుక పైన ప్రవేశిస్తారు. అంటే అమ్మవారు సరస్వతి అమ్మవారు మన నాలుక మీద ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారిని చక్కగా మనము చక్కగా చూసుకున్నట్టయితే, అమ్మవారిని మనం చక్కగా సేవించినట్టయితే అమ్మవారు మనకు చక్కగా చూస్తుందన్నమాట. ఆ రోజు అమ్మవారి వస్త్రం ఏంటి? తెలుపు వస్త్రం. అంటే పుస్తకం తెలుపుగా ఉంటుంది కాబట్టి తెల్లటి వస్త్రం అన్నమాట. ఆ రోజు తెల్ల తామర పువ్వులు, నైవేద్యం క్షీరాన్నము మరియు కేసరి బాత్. తర్వాత రోజు అలంకారం అమ్మవారు ఏ అలంకారంలో ఉంటారండి? దుర్గాదేవి అన్నమాట. దుర్గాదేవి అలంకారంలో ఉంటారు అమ్మవారు తర్వాత రోజున. శరన్నవరాత్రుల్లో అష్టమి రోజున అంటే ఎనిమిదో రోజున అన్నమాట అమ్మవారు నిజస్వరూపంతో దేవి అలంకరిస్తారన్నమాట. అమ్మవారు ఆ నిజ రూపంలో ఉంటారు. చేతిలో త్రిశూలం ధరించి శార్దూల వాహనంపై అంటే సింహవాహనం పైన దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేయుటకు అమ్మవారు భక్తులను కల్పిస్తూ ఉంటుందన్నమాట. లోక భయంకరమైనటువంటి దుర్గముని సంహరించి తర్వాత పరాశక్తిగా ఇంద్రకీలాద్రి పైన కొలువు ఉన్నారని లోక పురాణోక్తి. అమ్మవారు ఎలా ఉంటారు ఆ రోజు? చండ, ముండ, రక్తబీజ, శంభుని శుంభ, ధూమ్రలోచన, మహిషాసుర మధ్య రాక్షసులను తుదముట్టిన రోజున, ఆ రోజున అష్టమి రోజున అమ్మవారు ఇది రాక్షసులను చంపివేసిందన్నమాట. ఎవరిని చంపిందండి? చండ, ముండ, రక్తబీజ, శంభ నిశుంభ, ధూమ్రలోచన, మహిషాసుర మర్దిని ఆ రాక్షసులను అమ్మవారు ఆ రోజున అష్టమి రోజున చంపివేసిందన్నమాట అమ్మవారు. ఆ విధంగా దేవి అమ్మవారు చక్కగా ఆ రోజున ఎవరైనా సరే చక్కగా ఉన్నట్లయితే భూత ప్రేత పిశా డాకిని రాక్షసుల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. అమ్మవారు ఎలా ఉంటారు? ఏ వస్త్రంలో ఉంటారు? ఆ రోజున రక్తవర్ణం, ఎరుపు వర్ణం అన్నమాట. పువ్వులు మందార పువ్వులు, ఎర్ర గన్నేరు పువ్వులు, నైవేద్యం పులిహోర, గారెలు, శాకాన్నము లేదా అన్నీ కూరగాయలటువంటి అన్నం అన్నమాట. అమ్మవారు ఆ రోజున ఆ అలంకరణ ఎలా ఉంటుందండి? అన్ని కూరగాయలతో కానీ అన్ని ఆకుకూరలకు కానీ అమ్మవారు అలంకరిస్తారన్నమాట. అలా అయిపోయిన తర్వాత పులుసన్నంతో అందరికి ప్రసాదం పెడతారు. తర్వాత రోజు మహిషాసుర మర్దిని అవతారంలో కనిపిస్తారు అమ్మవారు. అది 9వ రోజు. భగవతి పాలక లోక కోసం దుష్ట శిక్షణ శ్రీరక్షణ కోసం నిదర్శన మహిషాసుర మర్దన బ్రహ్మవరప్రసాద చేత భయంకరమైన ముల్లోకాలను గజగజ మహిషాసుర మర్దుణ్ణి సంహరించిన రోజున కావటం చేత ఈ అవతార ఆంతర్యం అన్నమాట. ఆ రోజున అమ్మవారు మహిషాసుర మర్దుణ్ణి సంహరించింది కాబట్టి అందుకే అంటారు జయ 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 హే మహిషాసుర మర్దిని రమ్యక పద్దిని శైలసుతే అంటారన్నమాట. అందుకే ఆ రోజున అమ్మవారిని ఆ శ్లోకంతో మనం పూజిస్తాం అన్నమాట. ఈ 9వ రోజున మహిషాసుర రాక్షసుని సంహరించింది కాబట్టి మహిషాసుర మర్దిని అని పేరు వచ్చింది అమ్మవారికి. ఇలా అమ్మవారు ముక్కోటి దేవతల వేడుకలతోటి అలంకరించి ఆయుధ పూజ కూడా చేస్తారు ఆ రోజున. దసరా రోజున ఆయుధాలు మనకి ఎటువంటి వృత్తి, ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తుల్లో వాళ్ళు ఆయుధ పూజ చేసుకుంటారు. వృత్తి ముఖేన వ్యాపారంలో ఉన్న వాళ్ళు కానీ ఏదైనా కానీ ఆయుధ పూజ జరుగుతుంది ఆ రోజు. ఈ విధంగా అమ్మవారు ఎలా ఉంటారు? హిమవంతుని కానుకగా సింహవాసన అధిష్ఠించి ఆ రాక్షసులను, ఇంకా రాక్షసులు ఎవరు కదా, భిక్షు, ఉద్ర, ఈ చాలామంది రాక్షసులను అందించడమే ఈ యొక్క దసరాలో చివరి రోజు భాగం అన్నమాట. అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో ఉంటుందన్నమాట. ఆ విధంగా ఆశ్వీజ శుద్ధ నవమి నాడు అమ్మవారు మహిషాసుర మర్దిని అవతారంలో కనిపిస్తుంది. అమ్మవారికి ఆ రోజున వస్త్రం ఏంటండి? నీలి రంగు మరియు అన్ని రకాల పూలు, నైవేద్యం శాకాహార భోజనం, బూరెలు, పులిహోర అమ్మవారికి మనము ఆ రోజున పెట్టేటువంటి ప్రసాదం అన్నమాట. తర్వాత రోజున అమ్మవారు రాజరాజేశ్వరి అమ్మవారు అన్నమాట. ఈ అమ్మవారు ఎట్లా ఉంటుంది? చేతిలో చెరుకు ధరించుతుందన్నమాట. పాడి పంటలు చక్కగా బాగుంటా అంటే రాజరాజేశ్వరి అమ్మవారిని మనము సేవించాలి. ఆ రోజున అమ్మవారు ఎలా ఉంటారు? బ్రహ్మదేవుడి నివాసము, సత్యలోకం, పద్మనాభ నిలయం, వైకుంఠ గౌరీపతి ఆవాసమైనటువంటి కైలాసం. ఈ ముల్లోకాల్లో అధిష్టాన దేవత మహాత్రిపుర సుందరి. ఆమె రాజరాజేశ్వరి. సృష్టి స్థితి లయ కారకులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులను తన అధీనంలో చేసుకుంటూ షోడశాక్షరి మంత్ర అధిష్టాన దేవతగా ఉంటుంది అమ్మవారు. శ్రీచక్ర నీరాడినటువంటి దేవత రాజరాజేశ్వరి. రక్షాశక్తి, మంత్రశక్తి, సంహార శక్తి, ఆదిపరాశక్తి, ధార్మిక శక్తి, విజయశక్తులను దేవిలో అన్నీ ఉంటాయి. లేత లేత పచ్చని వస్త్రాన్ని ధరించి అమ్మవారు చైతన్య రూపవతిగా ఉంటారు. చేతిలో చెరుకు దాల్చి ఉంటుందన్నమాట, దర్శనమిస్తూ ఉంటుంది.
తర్వాత భూమికోట నమ్మిక దసరా రోజునటువంటి చివరి రోజు ఆశ్వయుజ శుద్ధ దశమి అమ్మవారు ఈ అవతారంలో అందరికి చక్కగా అలంకరించి ఉంటుంది అమ్మవారు. అమ్మవారికి ఏం వస్త్రం ఉంటుంది ఆ రోజున? పసుపు వస్త్రము మరియు ఎరుపు మిక్సింగ్లో ఉండే వస్త్రం అన్నమాట. పూలు మల్లెపూలు, నైవేద్యం బొబ్బట్లు, పులిహోర. అమ్మవారికి ఆ విధంగా రాజరాజేశ్వర అమ్మవారు అన్నమాట. ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్ని సంభూత దేవకార్య సముద ఉద్యద్మహస్రాభ శ్రీమాత్రే నమో నమః. ఇప్పటిదాకా మనము అమ్మవారు 9 రోజులు నవరాత్రి ఎలాగైతే అమ్మవారు జరుపుకుంటామో మరియు అమ్మవారికి ఎటువంటి వస్త్రము మరియు అమ్మవారికి ఎటువంటి నైవేద్యాలు అనేవి చెప్పినాము. కనుక అందరూ ఆ అమ్మవారి యొక్క నవరాత్రుల్లో పాల్గొని ఆ అమ్మవారికి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శతం జీవ శరదోవర్ధమానః ఓం శ్రీర్వచ్చస్వమాయుష్యమారోగ్యమామీదాం శోభామానం మహ్యతే ధాన్యో ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుష్శుభం. స్వస్తి.
గురువుగారు, మన ఎక్కడ దసరా బాగా చేసుకుంటారు మన ఏపీలో కానీ మన భారతదేశంలో పోలిస్తే?
దసరా చక్కగా బాగా జరిగేది మనకి ఆ అమ్మవారికి విజయవాడ కనకదుర్గ అమ్మవారు అన్నమాట. మెయిన్గా ముఖ్యంగా మన ఏపీలో దసరా ముఖోత్సవాలు చక్కగా శోభాయమానంగా జరుగుతాయి. ఎక్కడంటే మన బెజవాడ. ఈ బెజవాడ ఎందుకు పేరు వచ్చింది? కృష్ణమ్మ చిన్న రంధ్రంగా ఉన్నందువల్ల బెజ్జం పడింది కాబట్టి బెజ్జవాడ, బెజవాడ కాబట్టి బెజ్జంవాడ కాస్త బెజవాడ కాస్త విజయవాడగా మారిందనమాట. ఈ విజయవాడలో అమ్మవారికి రోజుకు అలంకారం చాలా శోభాయమానంగా ఉంటుంది. తర్వాత చివరి రోజున అమ్మవారికి తెప్పోత్సవం చేస్తారు. పడవ మీద అమ్మవారికి వచ్చేసి ఆ చక్కగా మంచి అలంకరించి అమ్మవారిని ఆ తెప్పోత్సవం చేస్తారన్నమాట. తర్వాత కలకత్తా అమ్మవారికి, కలకత్తాలో అమ్మవారికి యొక్క దుర్గా అమ్మవారికి పెట్టింది పేరు అన్నమాట. మన ఏపీలో ఎట్లా బాగా చేస్తారో మిగతా రాష్ట్రాలుగా చేస్తారు, కానీ కలకత్తాలో చక్కగా కాళీ అమ్మవారిని వాళ్ళు పూజిస్తారు బాగా. కలకత్తా కాళీ ఘాట్ అని ఉంటుందన్నమాట. ఆ కాళీఘాట్లో చక్కగా అమ్మవారికి రకరకాలుగా విగ్రహాలు పెట్టి చేస్తారు. ఇప్పుడిప్పుడే అమ్మవారి విగ్రహాలు కూడా మన వినాయకుడి విగ్రహాలు అయితే మనం చేస్తున్నారు, పెట్టి చేస్తున్నారో అక్కడక్కడ ఇప్పుడిప్పుడే అమ్మవారి యొక్క విగ్రహాలు పెట్టి కొన్ని చోట చేయడం జరుగుతుంది దేవి నవరాత్రులు. అదమ్మా.
ఇంత చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు. సో చూసారు కదండి, దసరా రోజు 9 రోజులు ఎలాంటి అలంకారాలు చేస్తారు, ఎలాంటి నైవేద్యాలు పెట్టుకుంటారు అయితే మనం గురువుగారు మాట్లాడి తెలుసుకుందాం. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ SumanTV Kandukur.